ఓం నమ శివాయ. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెద్దపులిపాక గ్రామంలోని శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానం పూజాది కార్యక్రమాలను కార్తీక మాసం మొదలైన రోజు నుండి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నవంబర్ 19, 2024 మంగళవారం. కార్తీక మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజు ఈరోజు మరియు సంకటహర చతుర్థి. అందువల్ల వినాయకునికి ప్రత్యేక పూజలు. ఆరుద్ర నక్షత్రం శివుని జన్మ నక్షత్రం అయినందువల్ల శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవాలయంలో తెల్లవారుజామున 4 గంటల నుండి రాత్రి వరకు వివిధ రకాలైన పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ పూజాది కార్యక్రమాలను పురస్కరించుకొని మా ఛానల్ Raju MADHU ఛానల్లో ఉదయం నుండి రాత్రి వరకు ప్రధాన పూజలన్నీ లైవ్ కార్యక్రమాన్ని ఇచ్చి ఉన్నాము. స్వామివారి పూజాది కార్యక్రమాలు మా ప్రత్యక్ష ప్రసారంలో చూడని వారు, మరలా చూడాలనుకున్న వారు మా ఛానల్లో ఆ కార్యక్రమాలని చూడవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాం మహన్యాసము, అభిషేకము అనంతరము హారతి ఇస్తున్నారు. మనము కూడా హారతి తీసుకుని ఆ మహాదేవుని కృపకు పాత్రులవుదాము. శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానంలో ప్రధానార్చకులు శ్రీ లంకా అనురాధ్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యాన ఈరోజు ఆరుద్ర నక్షత్రం అయినందువలన స్వామివారికి విఘ్నేశ్వరుని పూజ, మహన్యాస పారాయణ, తదుపరి ఏకాదశాపూర్వక రుద్రాభిషేకం, రుద్రాభిషేకం అనంతరం 1,00,000 బిల్వపత్రాలతో స్వామివారికి అర్చన, అర్చనానంతరం అమ్మవారికి కుంకుమ పూజ, కుంకుమ పూజ అనంతరం స్వామివారికి పంచహారతుల సేవ జరుగును. ఈరోజు కార్యక్రమాలను శ్రీ లంకా అనురాధ్ కుమార్ శర్మ గారి మాటల్లో విందాం.
ఆరుద్ర నక్షత్రం 19వ తారీఖు కార్తీక మాసంలో స్వామివారి జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం సందర్భంగా స్వామివారికి 9:30 దగ్గర నుంచి మహన్యాస పారాయణ, తదుపరి ఏకాదశి రుద్రవారాభిషేకము, తదుపరి ఒక్కో రుద్రానికి ఒక్కొక్క ద్రవ్యము, అనగా ఒక రుద్రానికి పాలు, రెండో రుద్రానికి పెరుగు, మూడో రుద్రానికి నెయ్యి, నాలుగో రుద్రానికి తేనె, ఐదో రుద్రానికి పంచదార, ఆరో రుద్రానికి పళ్ళు, ఏడో రుద్రానికి చెర్రీ ఫ్రూట్స్, మరలా ఎనిమిదో రుద్రానికి విభూది, తొమ్మిదో రుద్రానికి పసుపు, పదో రుద్రానికి కుంకుమ, తదుపరి అన్నాభిషేకము 11వ రుద్రముతో కూడి తదుపరి ఆ యొక్క సుగంధ ద్రవ్యాల నీళ్లతో అభిషేకం చేయబడును. ఈ యొక్క అభిషేకం అయిన తదుపరి స్వామివారికి 1,00,000 బిల్వాలతో బిల్వార్చన కార్యక్రమం చేయబడును. అనగా త్రిగుణం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. అనగా స్వామివారికి ఒక బిల్వము సమర్పించిన 3 జన్మాలు పాపాలు తొలగుతాయి అని చెప్పేసి ఈ యొక్క బిల్వాష్టకంలో మొదటిగా వచ్చే ఈ యొక్క ఆ యొక్క మొదటిగా వచ్చే మంత్రంలో ఉండేది త్రిదులం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. అనగా 3 జన్మాలు పాపాలు పోతాయి. అలాంటిది మన దేవస్థానంలో 1,00,000 బిల్వార్చన కార్యక్రమం జరుగుతున్నది. ఆ యొక్క కార్యక్రమాన్ని తిలకించినా సరే ఆ యొక్క ఎన్నో జన్మాల పాపాలన్నీ కూడా తొలగిపోయి స్వామి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహముకు పాత్రులు కాగలరు.
రుద్రాభిషేక కార్యక్రమాన్ని లైవ్లో ఇచ్చాము, ఛానల్లో చూడగలరు. ఇప్పుడు బిల్వార్చన కార్యక్రమం మొదలవుతుంది, చూసి తరిద్దాం.
దేవం త్రైలోక్యం పక్షాదేవం ప్రయస్యామి దైవాయ పరమాత్మనే దేవతాదేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం అమృతకార్యమి భేద్యో.
ఉత్సవ విగ్రహాల ముందు ఉన్న బిల్వపత్రాలకు పూజలు చేసి స్వామివారికి అర్పించి హారతి ఇచ్చి బిల్వపత్రాలను తీసుకొని దేవాలయ ప్రదక్షిణకు బయలుదేరారు.
సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాథ భవే భవస్వవ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ మంగళ వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమదనాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
చంద్రశేఖర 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 రక్షమ.
చంద్రశేఖర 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 రక్షమా.
అందరూ కూడా చెప్పాలమ్మా. చంద్రశేఖర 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 పాహిమా.
చంద్రశేఖర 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 పాహిమా.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర చంద్రశేఖర రక్షమా.
చెప్పాలి అందరూ కూడా.
చంద్రశేఖర రక్షమా.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర రక్షమా.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర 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 రక్షమా.
గట్టిగా చెప్పాలి అందరూ కూడా. చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర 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 పాహిమా.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర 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 పాహిమా.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర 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 రక్షమా.
చంద్రశేఖర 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 రక్షమా.
ఆలయ ప్రదక్షిణ అనంతరము స్వామివారికి బిల్వపత్ర అర్చన మొదలైనది. ఈ బిల్వపత్ర అర్చన పూర్తి వీడియోను లైవ్లో ఇచ్చి ఉన్నాము, గమనించగలరు.
ఏకబిల్వం శివార్పణం.
మహాదానం
కాంచనం శైలధారేణ ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా
ఏకబిల్వం శివార్పణం.
ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వరో రక్తం శ్యాము దేవేశ ఏకబిల్వం
ఏకబిల్వం శివార్పణం.
బిల్వపత్రస్య ఆయుధ శివపూజనం కృతం నామ సహస్రేణ
ఏకబిల్వం శివార్పణం.
బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోరపాపసంహారం
ఏకబిల్వం శివార్పణం.
సర్వత్రైలోక్యకర్తారం సర్వత్రైలోక్యపాలనం సర్వత్రైలోక్యహర్తారం
ఏకబిల్వం శివార్పణం.
నాగాధిరాజవలయం నాగహారేణ భూషితో నాగకుండల సంయుక్తం
ఏకబిల్వం శివార్పణం.
అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభ చంద్రశేఖరమీశానం ఏకబిల్వం త్రిలోచనం దశభుజం దుర్గాదేహార్ధధారిణో శ్రీ విభూత్యర్చితం దేవం
శివార్పణం. ఏకబిల్వం శివార్పణం.
త్రిశూలధారిణం దేవం నాగాభరణ సుందరం చంద్రశేఖరమీశానం
ఏకబిల్వం శివార్పణం.
గంగాధరానాదం ఫణికుండలమండితో కాలకాలం గిరీశం చ
ఏకబిల్వం శివార్పణం.
స్ఫటిక సంకాశం శ్రీకంఠం కృపానిధిం సర్వేశ్వరం సదా శాంతం
ఏకబిల్వం శివార్పణం.
బిల్వార్చన అనంతరం మహిళా భక్తులంతా కుంకుమ పూజకు సిద్ధమయ్యారు. ఇక్కడ కనపడుతున్న వ్యక్తి పోలవరపు రామారావు గారు. పెదపులిపాకలో జరిగే ఏ దైవ కార్యక్రమంలో అయినా ఈయన పాట భక్తి పాట వినవలసిందే. మనం కూడా విందాం.
శంభో శంకర బ్రోమయ నందినాథుడ త్రిశూలధారి శంకరుడు పతిత పావనుడ పరమదయాళుడు త్రినేత్రధారి శంకరుడు నటరాజాని నటనలు కనువన నరులకు సాధ్యము కాదు కదా. నటరాజాని నటనలు కనువన నరులకు సాధ్యము కాదు కదా. మరి మరి నిన్నే వేడికి వయ్యా ఒకే శాపము కావుమయ్యా. మరి మరి నిన్నే వేడికి వయ్యా ఒకే శాపము కావుమయ్యా. నంది వాహనుడు పార్వతీనాథుడు త్రిశూలధారి శంకరుడు పతిత పావనుడు పరమదయాళుడు త్రినేత్రధారి శంకరుడు కైలాసములో వెలసితివి భక్తులనందరి బ్రోచితివి దయగల తండ్రి నీవయ్యా భక్తుల భారం నీదయ్యా. ఎక్కడ ఉన్నా గాని ఎక్కడ ఉన్నా గాని నీ నామమును పాడెదమో కన్నా తండ్రి నీవయ్యా భక్తుల భారం నీదయ్యా పార్వతి తనయుడ నీవయ్యా. సకల లోకముల యందు సకల లోకముల యందు వెలసితివయ్యా. నమః శివాయ నమః శివాయ నమః శివాయ. సాంబ సదా శివ సాంబ సదా సాంబ సదా శివ సదా శివ సదా శివ మహాదేవా మహాదేవా సదాశివ, ఎక్కడ నుండి సదాశివ, ఎక్కడ నుండి సదాశివ,
రామారావు గారి అమృతగానం పులిపాక దాటి వినిపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు లలితా సహస్రనామంతో కుంకుమ పూజ జరుగుతూ ఉంది.
శ్రీ గంగా పార్వతి సమేత చన్నమల్లేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం కార్తీక మాసే ఆరుద్ర నక్షత్ర పర్వదిన సమయే లక్ష
ఒక రౌండ్
సమయే శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి మహాశక్తి స్వరూపిణి శ్రీ పార్వతీ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం సామూహిక లలిత సహస్రనామ కుంకుమ పూజాం కరిష్యే. ఒకసారి నీళ్లు తాగండి.
తదంగ కలశారాధనం చ కరిష్యే.
అంభపూర్ణ కలశమాదాయ
కలశం గంధపుష్పాక్షతైర్యలంకృత్య
కలశస్య ముఖే విష్ణుః
కంఠే రుద్ర సమాశ్రితాః
మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతాః.
కలశంలో చిటికెడు నాలుగు అక్షతలు, కుంకుమ, పసుపు, పువ్వు వేసి తమలపాకు కూడా వేయండి.
కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితాః.
మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాః స్మృతాః.
కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా.
ఋగ్వేదో యజుర్వేదో సామవేదోహ్యథర్వణః.
అంగైః చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः.
ఓం ఆ కలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే.
వృక్షైర్యజ్ఞేషు వర్ధతే.
వాయుదం సర్వం విశ్వాభూతాన్యాపః.
ప్రాణా వా అపః.
పశవ ఆపో నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో విజోగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాభవో.
గంగే చ యమునే కృష్ణే చైవ గోదావరి సరస్వతి.
తమలపాకుతో నీళ్లలో
నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. ఆ నీళ్ళని పూజా ద్రవ్యముల మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఆ గౌరీదేవి మీద.
పూజ అనంతరము భక్తులందరూ అమ్మవారిని స్వామివారిని దర్శించారు. కార్తీకములోని ఆరుద్ర నక్షత్రం రోజు చేసిన పూజలు మాకు సత్ఫలితాలను ఇవ్వాలని ఆ దేవదేవుని చెన్నమల్లేశ్వర స్వామిని కోరుకుందాం.
ఇక్కడ కనిపిస్తున్న వారు వల్లూరు రాజమోహన్ రావు గారు, వల్లూరు శ్రీమన్నారాయణ గారు, వారి కుమారులు వల్లూరు శ్యామ్ గారు, వారి సతీమణి. ఈ కుటుంబం ఈరోజు జరిగిన ఆరుద్ర నక్షత్రపు పూజలకు ధనరూపేణ వస్తురూపేణ సహాయ సహకారాలు అందించారు. వీరిని చెన్నమల్లేశ్వర స్వామి చల్లగా చూడాలని వేద పండితులు ఆశీర్వదించారు.
శతం జీవ శరదో వర్ధమానమిత్యమిడగమా భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేన వర్ధయంతి శతమేన శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే యశస్వినసేమ ప్రయేంద్రావతీమవిదిమీమిహావహ అయం మూర్ధా పరమేష్టి సువర్చాः సమాశ్లోకో అస్తు.
చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మనం కూడా ఆయన ప్రసాదం తీసుకుని సెలవు తీసుకుందాం. ఈరోజు ప్రసాద వితరణ గుజ్జర్లపూడి బాబురావు గారు. వారిని వారి కుటుంబాన్ని చెన్నమల్లేశ్వర స్వామి చల్లగా చూడాలని కోరుకుందాం. శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానంలో నవంబర్ 24, 2024 ఆదివారం నాడు కార్తీక సమారాధన, అన్న సమారాధన జరుగును. కావున భక్తులు ధన రూపంలోనూ వస్తు రూపంలోనూ విరాళాలిచ్చి ఆలయ కమిటీకి సహకరించవలసిందిగా కమిటీ కోరుచున్నది. ఓం నమః శివాయ.